Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులు CA Nagarjuna Reddy గారు. Good evening Guruji.
Good evening. Good evening.
Guruji, ఈ మధ్య కాలంలో కాస్త రెగ్యులర్గా మన డిబేట్లలో వస్తున్నటువంటి మాట కావచ్చు, అక్కడక్కడ కాస్త ఎక్కువగా వినిపిస్తున్నటువంటి మాట డీప్ స్టేట్స్. అసలు ఈ డీప్ స్టేట్స్ అంటే ఏంది, ఇది ఎప్పుడు ఫామ్ అయింది, ఎందుకు ఫామ్ అయింది, ఎవరి కోసం ఫామ్ అయింది, దీని యొక్క పనితనం ఏంటి, అసలు దీని యొక్క గుణగణాలు ఏంది, లేకపోతే దాని యొక్క లక్షణాలు ఏంది అంటే ఏం చెప్తారు సార్ అసలు?
నువ్వు కాసేపు ఏమో చంద్రబాబు నాయుడు అనంతపురం సభ అంటావు, కాసేపు ఏమో మెడికల్ కాలేజీలో గొడవ ఏందండి అంటావు. ఉన్నట్టుండి నువ్వు డీప్ స్టేట్లోకి వెళ్ళిపోయావు.
Yes sir.
ఈ డీప్ స్టేట్ అనేటువంటిది ఒక పదము. ఈ డీప్ స్టేట్ అనేటువంటి పదము చాలా సంవత్సరాల కింద టర్కీలో మొదలైంది. దాని తర్వాత అమెరికా దేశంలో, యూరోపియన్ కంట్రీస్లో ఈ డీప్ స్టేట్ అనేటువంటిది బాగా పాపులర్ అయింది.
ఓకే.
అసలు ఈ డీప్ స్టేట్ అంటే ఏమిటి? స్టేట్ అంటే మనకు తెలుసు.
Yes sir.
Deep అనేటువంటి పదం జనరల్గా ఏంటంటే చాలా డీప్గా వెళ్ళిపోతున్నారు, పసిఫిక్ మహాసముద్రం చాలా డీప్గా ఉంటుందంట అని విన్నాం. కానీ ఈ డీప్ స్టేట్ అనేటువంటిది ఏంటో జనాలు అయితే వాడేస్తూ ఉంటారు, కానీ దాని పూర్వాపరాలు ఏంటో తెలియాలి కదా. సామాన్య మానవుడికి కనుక అర్థమయ్యేటట్టు కనుక చెప్పాలంటే మరి డీప్ స్టేట్ అనేటువంటిది ఒక కంపెనీ కాదు, ఒక పార్ట్నర్షిప్ కంపెనీ ఫర్ము కాదు, ఒక సొసైటీ ట్రస్టు ఇట్లాంటిదంటూ ఏమీ కాదు.
సార్.
దీనికి రిజిస్ట్రేషన్స్ లాంటివి అంటూ ఏమీ ఉండవు.
ఓకే.
కొంతమంది ప్రజల యొక్క సమూహము. మరి సమూహము అంటే అది అసోసియేషన్ ట్రస్ట్ అయి ఉండాలి కదా అని చెప్పి మళ్ళీ నువ్వు అడక్కు. ఒక సమూహం అంతే.
ఓకే.
ఎవరికి వాళ్ళు ఇండిపెండెంట్గానే ఉంటారు, అందరూ కలిసే పనిచేస్తూ ఉంటారు, ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తూ ఉంటారు.
ఈ మధ్యకాలంలో వైట్ హౌస్లో కూర్చొని పీటర్ నవారా ఆయన కొన్ని కామెంట్లు కూడా చేశాడు బ్రాహ్మణులకు సంబంధించి. దాని మీద ఒక వీడియో కూడా చేసాం గతంలో మనం.
You are right. అవును, దాని వెనక కూడా డీప్ స్టేట్ ఉందని కదా మనం చెప్పుకున్నాం.
Yes sir.
నువ్వు అక్కడి నుంచే ఆ పదం అనేటువంటి క్యాచ్ చేసి అసలు డీప్ స్టేట్ ఏందండి అని చెప్పి ఆ రోజే అడిగావు. తర్వాత ఒక సపరేట్ వీడియో చేద్దామని నేను చెప్పాను.
Yes sir.
ఈ డీప్ స్టేట్ వాళ్ళు చేసేటువంటి పనులన్నీ ఎలా ఉంటాయి అంటే, కొంపలు ముంచడము, దేశంలో విద్రోహాలు విచ్ఛిన్నము చేయడము, భాషాపరంగా, సాంస్కృతిక పరంగా, శాస్త్రీయ పరంగా, ఉద్దేశపూర్వకంగా విచ్ఛిన్నము చేయడము,
ఓకే.
ప్రభుత్వాలను కూలదోయడము, ప్రజలని విభజించి పాలించడము, చివరికి వాళ్ళు విసుగు పుట్టి దేశాలు వదిలిపెట్టి వెళ్ళిపోయేటువంటి పరిస్థితికి తీసుకొస్తారు.
ఓకే.
ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే ప్రపంచం అంతా వాళ్ళ కంట్రోల్లో ఉండాలి.
ఓ.
ఇదే మెయిన్ ఆబ్జెక్టివ్. ఫార్మస్యూటికల్ కంపెనీలు కానీ, వార్తా సంస్థలు కానీ, బ్యాంకులు కానీ, ఇన్సూరెన్స్ కంపెనీలు కానీ, ప్రభుత్వాలు, మినిస్టర్లు, రాజులు, రాజరికంలో ఉన్నటువంటి దేశాలు, వీళ్ళందరూ కూడాను వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకోవాలి అనేటువంటిది వీళ్ళ ప్రధానమైనటువంటి ఉద్దేశం.
జరిగే పనేనది?
జరుగుతుందిగా. చాలా ఎగ్జాంపుల్ చెప్పచ్చు. రీసెంట్ ఎగ్జాంపుల్ ఏంటంటే నేపాల్లో జరిగింది.
ఓకే
మరి అంతకుముందు ఎక్కడ జరిగింది?
సార్.
శ్రీలంకలో జరిగింది.
బంగ్లాదేశ్.
చైనా వాళ్ళు ఎంట్రీ ఇచ్చారు, మన ఇండియా వాళ్ళు దాన్ని అడ్డుకున్నారు. బంగ్లాదేశ్లో జరిగింది, హసీనా గారు ఇండియా వచ్చేసారు, మిలిటరీ విమానంలోనే ఇండియా పంపించారు ఆమెని.
అవును.
ఇప్పుడు ఆమె ఎక్కడుందో కూడా ఎవరికి తెలియదు. అక్కడేమో ఒక వడ్డీ వ్యాపారస్తుడు, నోబెల్ ప్రైజ్ విన్నరు, అతను చేతిలో వెళ్ళిపోయింది. సరే, ఇంక పాకిస్తాన్ అంటే తీసేయి. పాకిస్తాన్లో ఏంటంటే ఉగ్రవాదులు ఉన్నారు కాబట్టి ఆ ఉగ్రవాదుల్ని ప్రభుత్వాలు పెంచి పోషిస్తాయి కాబట్టి Deep State తోటి పని లేదు వాళ్ళకి, అందుకని అక్కడ ఎంటర్ కాల.
ఓకే. ఓకే.
కానీ ఇండైరెక్ట్గా వాళ్ళు ఎంట్రీ ఉంటుంది.
ఓ.
అదేవిధంగా చాలా దేశాల్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఇదే పనులు చేస్తూ ఉంటారు వాళ్ళు.
సార్.
వాళ్ళ ప్రధానమైన ఉద్దేశం ఏంటి? వాళ్ళు చెప్పినట్టు వినాలి. మరి వాళ్ళకి డబ్బులు ఎవరు ఇస్తారు అనేసి అంటే వ్యాపారవేత్తలు ఇస్తారు.
ఓ.
పెద్ద పెద్ద వ్యాపార సంస్థలలో డొనేషన్స్ ఇస్తూ ఉంటారు వాళ్ళు.
ఓకే.
మేము చాలా మంచి పనులు చేస్తాము, ప్రపంచవ్యాప్తంగా పేదరికాన్ని నిర్మూలిస్తాము, ఆకలి చావులని నిరోధిస్తాము, జీడిపిలు దేశాలకు సంబంధించిన జీడిపిని పెంచుతాము, పర్ క్యాపిటా ఇన్కమ్ని పెంచుతాము, అప్పులు పాలైనటువంటి దేశాలని ఉద్ధరిస్తాము అని పైకి చెప్తారు.
ఓకే.
కానీ లోపల కరెక్ట్గా రివర్స్లో చేస్తుంటారు అన్నమాట.
ఓ.
అది వాళ్ళు చేసేటువంటి పని. చేసేటువంటి అన్యాయాల అక్రమాలు అంతా ఇంత ఉండవు, చాలా దారుణంగా ఉంటాయి. మన ఇండియాలో కూడాను ట్రై చేయాలి అని చెప్పి చాలాసార్లు ప్రయత్నించారు, కుదరలేదు.
సార్.
ఎప్పటి నుంచి ప్రయత్నించారు వీళ్ళు? హోమీ భాభా గారు 1948లోనో 49లోనో ఒక ఎయిర్ ఇండియా వాళ్ళ విమానం 101 అంటారు, ఫ్రాన్స్లో ఆల్ప్స్ పర్వతాల్లో కూలిపోయింది.
ఓకే.
అప్పటి నుంచి అంటే ఆ రోజుల నుంచి కూడాను ఈ Deep State అనేటువంటి వాళ్ళు భారతదేశంలో ఉన్నారు.
ఓకే.
కానీ మనం పెద్దగా వీళ్ళని ఎంటర్టైన్ చేయలేదు, పట్టించుకోలేదు. వాటన్నింటిని కూడా మనం తిప్పి కొడుతూనే వచ్చాం. వీళ్ళు ప్రభుత్వాలని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, ఎంపీలని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, పెద్ద పెద్ద బిజినెస్ హౌసెస్ అంటే ఏది మైక్రోసాఫ్ట్, యూట్యూబ్ ఇట్లాంటి వాళ్ళని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు.
ఓకే.
రష్యాలో కూడా చేయడానికి ప్రయత్నించారు కానీ వీళ్ళ వల్లగాల. చైనాలో కూడాను చేయడానికి ప్రయత్నించారు కానీ వాళ్ళ దెబ్బకి వీళ్ళు తట్టుకోలేరు. అందుకని అట్లాంటి వాళ్ళు జోలు పోరు. పేద దేశాలు, బలహీనంగా ఉన్నటువంటి దేశాలు, ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి దేశాలు, ఆకలి చావుతో ఉన్నటువంటి దేశాలు, ఇది ఒక సెట్ వీళ్ళ మీద ప్రయోగిస్తారు. బాగా న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నటువంటి దేశాలు కొన్ని ఉంటాయి. ఇది ఇరాన్, ఇరాక్, వెనిజులా, లిబియా, ఇట్లాంటి దేశాల్లో ఆయిల్ రిసోర్సెస్ ఇవి బాగా ఉంటాయి కదా.
అవును.
అక్కడ కూడాను వీళ్ళు ఇలాంటి పనులే చేస్తూ ఉంటారు.
ఓకే.
ఒక రకంగా చెప్పాలంటే ఏంటంటే ఎగదోస్తారని వాళ్ళ జనాల్ని. ఎలా ఎగదోస్తారు వాళ్ళు? ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే చెప్తా.
సార్.
ప్రత్యేక తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ అని మీరు అడగండి అయ్యా అని ఇక్కడ వాళ్ళని ఎగేస్తారు. వాళ్ళు ఆ విధంగానే అంటూ ఉంటారు సంఘ సమాచారం. అసలు మనమే కదా అంతా వెళ్ళి హైదరాబాద్లో ఉన్న అక్కడ ఇక్కడ పెట్టుబడులు పెట్టింది, మీరు ఇక్కడి నుంచి పెట్టుబడులు తీసుకెళ్ళి మీ డబ్బులు తీసుకెళ్ళి ఆడపెట్టుకొని అక్కడికి వెళ్ళి అడుగు తినడం ఏంది, వాళ్ళేమో ప్రత్యేక తెలంగాణ అనడం ఏంది, భలే వాళ్ళనే మీరు అని అటుపక్క ఆంధ్ర వాళ్ళనే కదా వస్తారు.
ఓ
ఇప్పుడు అర్థమైందని క్లియర్గా?
Yes sir.
ఇట్లా ఇటు వాళ్ళని ఎగదోసి అటు వాళ్ళని ఎగదోసి ఇద్దరి మధ్య తగాదలు పెట్టి వీళ్ళు పబ్బం గడుపుకుంటూ ఉంటారు. వీళ్ళకి వచ్చినటువంటి లాభం ఏంటి అంటే ఈ ఉద్యమాలు చేసేటువంటి వాళ్ళు కాస్త కూస్త డబ్బులు ఇస్తారు.
ఓకే.
మేము చెప్పినట్టు చేయండి, మీరు కనుక వచ్చినట్టయితే ఫలాని ప్రభుత్వం కనుక వచ్చినట్టయితే అందులో నువ్వు ఫైనాన్స్ మినిస్టర్ అన్న అవుతావు, కార్పొరేషన్ చైర్మన్ అవుతావు, లేదంటే కాంట్రాక్ట్లు అన్నీ నీకు వస్తాయని చెప్తారు. డబ్బులు ఖర్చు పెడతారు, భయపెడతారు, ప్రలోభాలకి లోను చేస్తారు. అల్టిమేట్గా వాళ్ళకు ఉపయోగం ఏంటిరా బాబు అనేసి అంటే వాళ్ళు చెప్పినట్టు వినేటువంటి వాళ్ళు ప్రభుత్వాల్లో ఉండాలి. వాళ్ళ పనులన్నీ కూడాను అన్ని దేశాల్లో కూడా సాఫీగా జరిగిపోతుండాలి.
ఓకే.
ఇది Deep State వాళ్ళ పని. నువ్వు ఇందాక అన్నారు కదా నవారు గారండి అని, ఆయన అన్నటువంటి స్టేట్మెంట్లో కూడా ఉన్నటువంటి ఒక పార్ట్ ఏంటంటే డీప్ స్టేటే.
Yes sir.
భారతదేశంలో బ్రాహ్మిన్స్ పాపులేషన్ మొత్తం ఎంత ఉంటుందయా? 4-5% కంటే ఎక్కువ లేదు.
అవును.
ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ పాపులేషన్ 3%, అంతకంటే ఎక్కువ లేదు. ఒకప్పుడు బాగా బతికినటువంటి వాళ్ళే, కాదని అనడం లేదు. కానీ ఇప్పుడు అదే బ్రాహ్మణ్ కమ్యూనిటీస్లో ఎస్పెషల్లీ పూజారుల్లో వాళ్ళల్లో కనుకైతే, మరి నేను చెప్పొద్దు చెప్పకూడదు నాకైతే తెలియదు కానీ
సార్.
పెళ్లి చేసుకుందామంటే పిల్లల్ని ఇవ్వట్లేదా వాళ్ళకి.
ఓకే.
బాగా చితికిపోయినటువంటి కుటుంబాలు కొన్ని వందలు ఉన్నాయి. నాకే చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, బీకాంలో కానీ ఇంటర్మీడియట్లో కానీ చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. 1950sలో 1960sలో ఏంటంటే ఐఐటిలో సీట్లు కానీ ఐఐఎంలో సీట్లు కానీ మెడికల్ కాలేజీల్లో సీట్లు కానీ, ఐఏఎస్ ఐపీఎస్ల సెలక్షన్లో కానీ మొత్తం కూడాను మెజారిటీ ఆఫ్ the things వీళ్ళదే ఉండేవి.
ఓకే.
రిజర్వేషన్ సిస్టమ్ వచ్చిన తర్వాత రిజర్వేషన్ సిస్టమ్ ప్రకారం పోవాలి కాబట్టి వాళ్ళ ప్రాబల్యం తగ్గుతూ వచ్చింది. మరి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏందయ్యా అంటే సామాన్యమైనటువంటి పరిస్థితి తప్ప ఇంకేమీ లేదు.
ఓకే.
ఆ డీప్ స్టేట్ వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే ఇలాంటి వాళ్ళని, అంటే తెలివిగల వాళ్ళని, నిబద్ధత ఉన్న వాళ్ళని, పద్ధతిగా పోయేటువంటి వాళ్ళని, దైవభక్తి ఉన్నటువంటి వాళ్ళని, భయభక్తులు ఉండేటువంటి వాళ్ళని, సిస్టమేటిక్గా ఉండేటువంటి వాళ్ళని నాశనం చేయాలి.
ఓకే.
వాళ్ళని నాశనం చేయాలంటే ఏం చేయాలంటే పేదవాళ్ళని ఎగదయ్యాలన్నమాట వాళ్ళ మీద. అది వాళ్ళు చేయాల్సిన పని, అది వాళ్ళు చేసేటువంటి పని.
ఓకే.
ఎక్కడైనా కానీ వాళ్ళు అదే పని చేస్తూ ఉంటారు. మరి అమెరికాలో ఉండే సిఐఏ వాళ్ళు ఏం చేస్తారంటే మన సిబిఐ లాంటి పనులే వాళ్ళు సిఐఏ వాళ్ళు కూడా చేస్తారు.
ఓకే.
వాళ్ళు సిఐఏ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, నాసా వాళ్ళని చేస్తారు, ట్రంప్ గారిని చేస్తారు, ప్రపంచ బ్యాంకు అధ్యక్షుని చేస్తారు, యునెస్కోకి యుఎన్ఓకి అంటే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ జనరల్ సెక్రటరీని చేస్తారు. అందరినీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు అన్నమాట. చాప కింద నీళ్ళ వారంలాగా ఉంటుంది వాళ్ళ పరిస్థితి.
ఓకే.
వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు సపోజు రెడ్డీస్ కమ్యూనిటీలో ఎవరైనా బాగా ప్రామినెంట్గా ఉండే ఒక పర్సన్ ఉన్నాడు అనుకో, అతన్ని పట్టుకుంటారు.
సార్.
అతన్ని పట్టుకొని రకరకాల ప్రలోభాలు చేసి అదే పనిగా కంటిన్యూస్గా వెంటబడి చెవులో జోరీలాగా అంటారు సావు, అలా జోరీలాగా చెప్పి వాడి మనసు మార్చి విద్వేషాలు రేకెత్తిస్తారు.
ఓకే.
దాని మూలంగా ఏమవుతుంది, వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యలో మనం పోతున్నాంగా.
అంతే కదా.
దేశాలలో ఏం చేస్తారు అనేసి అంటే బీజేపీ వాళ్ళు ఉత్త పనికి మాలినోడండి, మోడీది ఏముందండి, చదువు సంధ్య లేనోడు, ఆయనకి ఏం తెలుసు, ఆడు అమిత్ షా ఉన్నాడంటే బట్టతల మీద బొచ్చు కూడా మొలవదు, వాడు ఎంతసేపటికి హిందూయిజం హిందూయిజం అంటారు, అసలు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏందండి, రాజ్యాంగం ఒక రకంగా చెప్తుంది, వాళ్ళు ఒక రకంగా చేస్తారు, అసలు ఇండియాలో రిజర్వేషన్ పాలసీ ఏందండి అసలు?
సార్.
తెలివి ఉన్నటువంటి వాడు, ధైర్య సాహసాలు ఉన్నటువంటి వాడు, బాగా చదువుకునేటువంటి వాడికి అన్ని రకాలైన పొజిషన్స్ రావాలి. కానీ రిజర్వేషన్ ఏంది? వాడికి 5 మార్కులు తక్కువ వచ్చినా పర్లేదు, 10 మార్కులు తక్కువ వచ్చినా పర్లేదు అనమైంది. ఏ భారతదేశంలో మెడికల్ కాలేజెస్లో, ఇంజనీరింగ్ కాలేజెస్లో, ఐఐటీస్లో ఉద్యోగాల్లో మాత్రమే ఈ రిజర్వేషన్ ఎందుకు?
ఓకే.
ఇండియన్ మిలిటరీలో ఎందుకు లేదు? ఇన్స్టిట్యూట్ ఆఫ్ చార్టర్డ్ అకౌంటెంట్స్లో రిజర్వేషన్ ఎందుకు లేదు? ఇలాంటి భేదభావాల్ని సృష్టిస్తారనమాట. అది ఏంది, ఒక సంవత్సరం, ఒక నెల, ఒక 2 నెలలు కాదు, కొన్ని సంవత్సరాల తరబడి చేస్తారు. చెప్పంగా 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 ఏమైపోద్ది, వాడు దింపది వీడు ఇంతసేపు చెప్తున్నాడు నిజమే కదా అని చెప్పి మనసు మారుతుందా లేదా?
ఓకే.
వాళ్ళకి కావాల్సింది అదే, మనసు మారి వాళ్ళ వైపు వచ్చి వాళ్ళు చెప్పినట్టు చేయాలన్నమాట. దానికి వాళ్ళు మిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు పెడతారు.
ఓకే.
చెప్పే కదా నేను, ప్రభుత్వాలని కూలదోస్తారు, రాష్ట్ర ప్రభుత్వాలని కూలదోస్తారు, చెప్పింది అదే పని 100 సార్లు చెప్తారు. చాలా ఓపికగా చాప కింద నీళ్ళ వారంలాగా వాళ్ళ దారికి వచ్చినంతకాలం చేస్తారు.
ఎప్పుడో 1730 1740లో రాచరికం ఉండింది నేపాల్లో. రాచరికం పోయింది. రాచరికం ఉన్నంతకాలం బాగానే ఉంది నేపాల్. అది రాచరికం పోయిన తర్వాత ప్రజాస్వామ్యం వచ్చింది. ఇంచుమించుగా 25 సంవత్సరాల తర్వాత ఇప్పుడు డీప్ స్టేట్ వాళ్ళు ఇన్వాల్వ్ కావడం మూలకంగా అక్కడ భయంకరమైన పరిస్థితులు వచ్చినాయి.
ఓకే.
శ్రీలంకలో కూడా అంతే, అలాగే చేశారు.
సార్.
మన ఇండియాలో కూడా చేయడానికి చాలాసార్లు ప్రయత్నించారు. నేను నీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను. అలాంటి అప్పుడప్పుడు చేస్తూనే ఉంటారు.
Yes sir.
అప్పుడప్పుడు చేసి ఏం చేస్తారు అనేసి అంటే, తమిళనాడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసారా, వాళ్ళంతా కూడాను జడ్జిమెంట్స్ కానీ ఆర్డర్స్ కానీ ఎగ్జామినేషన్స్ కానీ అన్నీ హిందీలోనే పెడతారట. మీరు హిందీ నేర్చుకోవాలట. ఏందా మీరు హిందీ నేర్చుకునేది? 5000 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి భాష, ఎప్పటి నుంచో మీరు విదేశాలకు వెళ్ళి కూడా వ్యాపారం చేసినటువంటి వాళ్ళు, మీకు కల్చర్ ఎంత ఉంది, ద్రవిడియన్ కల్చరు, మీరు ద్రవిడియన్స్, వాళ్ళేమో ఆరియన్స్ అని చెప్పి రెచ్చగొడతారు.
ఓకే.
అదేవిధంగా బెంగాలీస్ దగ్గరికి వెళ్ళి చూసారా కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారో, ఇందిరాగాంధీ ఏం చేసిందో చూసారా, పాకిస్తాన్లో ఒక భాగం కింద ఉన్నటువంటి బెంగాల్ని వెస్ట్ బెంగాల్ కింద ట్రీట్ చేసేసింది, పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ని విడదీసేసింది. ఆ బంగ్లాదేశ్లో బెంగాలీసు ఉన్నారు, వెస్ట్ బెంగాల్లోనూ బెంగాలీస్ ఉన్నారు. ఇటు పక్క బెంగాలీస్ని విడదీశారు, పాకిస్తాన్ దేశాన్ని విడగొట్టారు. ఈ విధంగా ప్రచారం చేస్తుంటారు అన్నమాట వాళ్ళు.
ఓకే.
వాళ్ళకి ఏమొస్తుంది అల్టిమేట్గా అనేసి అంటే ఆధిపత్యం వస్తుంది. భూమి మీద ఆధిపత్యం, ఆ భూమిలో ఉన్నటువంటి న్యాచురల్ రిసోర్సెస్ మీద ఆధిపత్యం, ప్రభుత్వాల మీద ఆధిపత్యం. ఒకవేళ ఆ పర్టికులర్ దేశానికి మనకున్నట్టు మూడు వైపులా సముద్రం ఉందనుకో, 7600 కిలోమీటర్లు, దాని మీద ఆధిపత్యం వస్తుంది. ఇట్లాంటి వాటన్నిటి మీద ఆధిపత్యం సంపాదిస్తారన్నమాట. ఇప్పుడు మనకి సామాన్య చెప్తారు, సో గోరికాడి నక్కలాగా కాసు కూర్చుంది అంటారు సార్.
సార్.
ఎన్ని సంవత్సరాలని వెయిట్ చేస్తారు వాళ్ళు. అదొక టైప్ ఆఫ్ సెటప్ అనమాట వాళ్ళది.
ఓకే.
వచ్చేవాళ్ళు వస్తుంటారు, పోయేవాళ్ళు పోతుంటారు. ఎవడన్నా విభేదించి కనుక పోయాడు అంటే వాడు దానికి సంబంధించిన సీక్రెట్స్ ఏమైనా చెప్పేస్తారు అని వాళ్ళు లేపేస్తారు. అలాంటివి కూడా జరుగుతాయి.
ఓకే.
ఎలాగైనా సరే మోడీ గారిని గద్దె దించాలి అనేటువంటిది డీప్ స్టేట్ వాళ్ళు ఇండియాలో చేస్తున్నటువంటి ఒక గట్టి ప్రయత్నం ఇప్పటికీ జరుగుతూనే ఉంది. ఎప్పుడైతే మొన్న 240 వచ్చినాయో దాన్ని బాగా ఇంకా పెంచి పోషించడం అనేది మొదలుపెట్టారు.
ఓకే.
అది ఎక్కడ దాకా పోయింది అనేసి అంటే నవార్ గారి చేత చెప్పించడము, ట్రంప్ గారు మనతోటి తగాద పెట్టుకోవడము, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. అఫ్కోర్స్ మన ఇండియా వాళ్ళు అంత తొందరగా మనం అంతా లొంగేవాళ్ళం కాదనుకో, కానీ వాళ్ళ ప్రయత్నం మటుకు మానరు.
Sir.
డీప్ స్టేట్ తోటి మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
వాళ్ళు మనకు తెలియకుండానే మన చుట్టుపక్కలే ఉంటారబ్బా. నీకు ఇంకా క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే, ఇప్పుడు మన తెలుగులో 4 టీవీ ఛానల్స్ ఉన్నాయా, వాళ్ళు ఏం చెప్తుంటారు?
మెడికల్ కాలేజీల వ్యవహారమే తీసుకోపా, కళ్ళకు కట్టినట్టు నీకు క్లియర్గా కనపడుతుంటే కూడా పీపీపీ మోడల్ చాలా మంచిది, చంద్రబాబు నాయుడు గారి విజన్ బ్రహ్మాండమైనటువంటిది, మీరు ప్రైవేట్ హాస్పిటల్ చూడండి, గవర్నమెంట్ హాస్పిటల్ చూడండి ఎలా ఉంటుందో, ఇవన్నీ కూడాను ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో కనుకుంటే బ్రహ్మాండంగా ఉంటాయి అని చెప్తారే కానీ కరోనా పీరియడ్లో కూడాను 8 లక్షలు 10 లక్షలు వసూలు చేసి హై డోసెస్ ఆఫ్ యాంటీబయాటిక్స్ ఇచ్చి అవసరం లేని మందులు ఇచ్చి మళ్ళీ వాడికి బ్లాక్ ఫంగస్ వచ్చిందని ఇంకాస్త డబ్బులు వసూలు చేసి చివరికి చుట్ట చుట్టి పేషెంట్స్ని చేతిలో పెట్టారా లేదా?
Yes sir.
Government హాస్పిటల్స్లో అయితే అట్లా చేయరుగా.
అవును.
Deep State వాళ్ళు అట్లాంటి వాళ్ళని పట్టుకుంటారనమాట. వాళ్ళకేమో డబ్బులు కావాలి, వీళ్ళకేమో పని జరగాలి. వీళ్ళకి పని ఏం జరగాలి? ప్రభుత్వం నిర్వీర్యం అయిపోవాలి, విద్యా వ్యవస్థ నాశనం అయిపోవాలి, వైద్య వ్యవస్థ నాశనం అయిపోవాలి, యూరియా దొరకకుండా పంటలు పండకుండా దేశం నాశనం అయిపోవాలి.
ఓకే.
ఇది వాడు చేసేటువంటి పనులు.
ఓకే.
ఇట్లాంటి పనులు చేస్తుంటారు అన్నమాట. సింపుల్గా ఫైనల్గా ఒకే ఒక సెంటెన్స్లో లేదా 2-3 పదాల్లో చెప్పాలంటే Amar,
Sir. Sir.
భూమి మీద ఆధిపత్యము, భూమిలో ఉండేటువంటి ఖనిజ సంపద మీద ఆధిపత్యము కోసమని ప్రభుత్వాలను మారుస్తారు, చంపుతారు, అసాసినేట్ చేస్తారు, విషప్రయోగాలు చేస్తారు, ఏదైనా చేస్తారు.
ఓకే.
సంస్థ కాదు, కంపెనీ కాదు, అసోసియేషన్ ఆఫ్ పర్సన్స్ కాదు, బాడీ ఆఫ్ ఇండివిజువల్స్ కాదు, ట్రస్ట్లు కాదు, సొసైటీలు కాదు.
ఓకే.
కానీ అందరూ మటుకు కలిసే చేస్తుంటారు.
ఓకే.
అన్ని దేశాల్లో కూడాను వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. పత్రికా రంగంలో కూడా ఉంటారు.
ఓ.
మన ఆంధ్రప్రదేశ్లో ఉండే పత్రికా రంగం ఏదైతే చేస్తుందో ఈ Deep State వాళ్ళు కూడా ప్రపంచవ్యాప్తంగా అదే పనులు చేస్తూ ఉంటారు.
Okay.
I think clarity వచ్చింది అనుకుంటాను.
Yes sir.
చాలు కదా?
Thank you sir.
నమస్తే.